అమెరికాలో హైదరాబాద్ యువతి దారుణ హత్య. ఎంఏ చదవడానికి 4 ఏళ్ల కింద అమెరికా వెళ్ళిన నిఖిత పాత ఫ్రెండే ఆమెను చంపినట్లు గుర్తింపు. హత్య చేసి పోలీసులకు మిస్సింగ్ కంప్లైంట్. ఇండియా వచ్చిన నిందితుడు. తమిళనాడులో నిందితుడిని అరెస్టు చేసిన ఇంటర్పోల్ అధికారులు అమెరికాకు తరలింపు అంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ నిఖిత అమెరికాలో హైదరాబాద్ చెందిన యువతి హత్యకు గురైంది. దీంతో ఆమె కుటుంబంలో విషాదం నెలకొంది. సికింద్రాబాద్ తార్నాక విజయపురి కాలనీకి చెందిన గుడిశాల నిఖిత 27 సంవత్సరాలు జేఎన్టీయూలో చదువుకుంటుంది. ఎంఏ చేయడానికి 4 ఏళ్ల కింద అమెరికాకు వెళ్ళింది. అక్కడే మేరీల్యాండ్ హౌవార్డ్ కౌంటీలోని ఓ అపార్ట్మెంట్ లో నివాసం ఉంటూ వేడా హెల్త్ డేటా అండ్ స్ట్రాటజీ అనాలిసిస్ట్ గా పనిచేస్తున్నది. నిఖితకు తమిళనాడు చెన్నైకి చెందిన అర్జున్ శర్మ 26 సంవత్సరాలు అనే యువకుడు గతంలో రూమ్మేట్ గా ఉండేవాడు. ప్రస్తుతం ఇద్దరు వేర్వేరుగా ఉంటున్నారంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఏమైందంటే నిఖిత, అర్జున్ శర్మ వీళ్ళిద్దరూ చదువుకుంటూ ఉన్న సమయంలో రూమ్మేట్ గా ఉండేవారు. ఇప్పుడు వేర్వేరుగా ఉంటున్నారు. అయితే నిఖిత అర్జున్ శర్మకు $4,500 అప్పుగా ఇచ్చింది. తసరా అవసరాలకు ఫ్రెండ్ అని చెప్పు ఏదో ఒక విషయంలో ఆమె అప్పుగా ఇచ్చింది. ఆయన $3,500 తిరిగి ఇచ్చిండట మళ్ళీ ఆమె. సో ఇందుకు $1,000 ఆమెకు అప్పు ఇచ్చేది ఉంది అర్జున్ శర్మ. సో ఆమె అతని అపార్ట్మెంట్ ఫోన్ చేసిన ఎత్తకపోయేసరికి అతని అపార్ట్మెంట్కి వెళ్ళి ఆమె నాకు $1,000 ఇచ్చేది ఉంది నువ్వు, సో నా డబ్బులు నాకు ఇవ్వు, నాకు కూడా ఖర్చులు ఉంటాయి అని చెప్పి ఆమె డిసెంబర్ 31 రోజు అడగడానికి వెళ్ళిందట. సో అక్కడ మాట మాట పెరిగి ఆ నిఖితను అక్కడ మర్డర్ చేసి అదే అమెరికాలో మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చేసి ఆయన ఇండియాకి తిరిగి వచ్చిండు. సో అక్కడ ఉన్న పోలీసులు వాళ్ళందరూ కూడా కేసు బుక్ చేసుకుని ఎంక్వైరీ చేస్తే ఆయన ఇట్లా డబ్బులు ఇచ్చే విషయం గొడవలో అతను చంపి ఇండియాకు పారిపోయి వచ్చాడని చెప్పి అతన్ని ఇంటర్పోల్ అరెస్ట్ చేసి మళ్ళీ అమెరికాకు తీసుకెళ్ళడం మనం చూస్తాం. ఇదంతా ఏంటంటే ఇదంతా ఏంది హత్య ఏంది అంతా ఒక $1,000 పంచాయతీ. $1,000 కోసం ఆమె ప్రాణ బలి తీసుకున్నాడు, ఆమె చంపేసిండు.